Proddatur మండలం మీనాపురం గ్రామంలో పిడుగుపాటుకు వ్యక్తి మృతి. మృతి చెందిన వ్యక్తి 45 సంవత్సరాల మునిస్వామిగా గుర్తింపు. మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన బంధువులు. బ్రహ్మంగారి మఠం బ్రహ్మంసాగర్ రిజర్వాయర్లో స్నానానికి వెళ్లిన వ్యక్తి గల్లంతు. గల్లంతైన వ్యక్తి తమిళనాడు రాష్ట్రానికి చెందిన గోపాల్గా గుర్తింపు. కడప జిల్లా పోరుమామిళ్లలో అనుమానాస్పద స్థితిలో వ్యక్తి మృతి. తెలుగుగంగ కాలువలో మృతదేహం లభ్యం. శరీర భాగాలు చెల్లాచెదురుగా ఉండడంతో మృతి పట్ల పోలీసుల అనుమానం. కడప జిల్లా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే కార్యాలయం దగ్గర టీఎన్టీయూసీ జెండా ఎగరేసి కేక్ కట్ చేసి మేడే వేడుకల్లో కార్మికులు, టీడీపీ నాయకులు టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నంద్యాల భార్గవరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, టీడీపీ పట్టణాధ్యక్షులు ఈవి సుధాకర్ రెడ్డి పాల్గొని రాష్ట్రంలోని కార్మికుల సంక్షేమము, అభివృద్ధి ప్రయోజనాలు జరిగాయి అంటే ఒక తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో town bank chairman Boggula Subbareddy, Valmiki corporation director Nallabothula Nagaraju, Kamal, Posa Bhaskar, Meegada Chandra, Jilan, మాజీ కౌన్సిలర్లు కామిశెట్టి బాబు, గంజికుంట ఆంజనేయులు, గంటా వెంకటేశ్వర్లు, చెన్నయ్య, టీఎన్టీయూసీ జిల్లా అధికార ప్రతినిధి దేశం రెడ్డి, రిటైర్డ్ ఎస్ఐ శంకరయ్య, కార్మిక నాయకులు హుస్సేన్ సాహెబ్, అబ్దుల్ కలాం, మైనార్టీ నాయకులు బాబా, బీటెక్ బాషా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఆటో యూనియన్ నాయకులు సుబ్బరాయుడు, రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రమే కాదు, దేశంలో కూడా, దేశంలోని మొత్తం అంతా కూడా ప్రతి చోట ప్రతి గల్లీలో కూడా కార్మిక దినోత్సవాన్ని జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తూ ఉంది. అదే ప్రోగ్రాంలో దానికి సంబంధించి ఈరోజు మన ప్రొద్దుటూరులో కూడా కుతుబుద్దీన్ గారి ఆధ్వర్యంలో వచ్చేసి ఈరోజు టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడము, జెండా వందనం చేయడము, అదేవిధంగా దీని తర్వాత కేక్ కూడా కట్ చేయడం జరుగుతుంది. కార్మికులంతా కూడా ఐకమత్యంగా ఉండాలా, కార్మికులంతా కూడా మంచి జరగాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో వచ్చేసి అనాది కాలం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ సంబరాలు జరుగుతూ వస్తూ ఉన్నాయి. మరి ఈ కొత్త సంవత్సరంలో కూడా దాదాపుగా మనకందరికీ తెలుసు, ఆ కాలంలో ఏం జరిగిందో మనకందరికీ తెలుసు. మరి మోడీ గారు నాయకత్వంలో, అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో కూడా ఒక కూటమి ప్రభుత్వం ఏర్పడము, ఏర్పడిన తర్వాత కార్మికులకు ఏవైతే మంచి జరగాలో ఆ స్కీములన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అనేటువంటి సమాచారాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో కూడా నాయకులందరూ, అదే కార్మికులందరూ కూడా చాలామంది పాల్గొనడం కూడా చాలా సంతోషించదగ్గ విషయము. భవిష్యత్తులో కూడా తప్పనిసరిగా కార్మికులు ఏదైనా కూడా కావాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ తరఫున, నంద్యాల వరదారెడ్డి గారి తరఫున తప్పనిసరిగా కార్మికులు అండగా ఉంటామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ విరమిస్తున్నాం. Thank you.
ఈరోజు మేడే సందర్భంగా PRODDATUR తెలుగుదేశం పార్టీ కార్యాలయము ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో టీఎన్టీయూసీ మేడే సంబరాలు చేసుకుంటున్నాము.
వెంకటేష్ ఇట్రా, వెంకటేశు శంకర్.
ఎంతోమంది కార్మికుల త్యాగాలకు ప్రతీకగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వారిని స్మరించుకుంటూ చేసుకుంటున్నాము. అదేవిధంగా జిల్లాలో కార్మికుల పక్షాన పోరాటం చేసిన అన్ని కార్మిక నాయకులకు ఈరోజు మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రాబోయే 4 ఏళ్లలో కార్మికుల సమస్యలపై ఖచ్చితంగా కార్మికుల పక్షాన ఉండి టీఎన్టీయూసీ వారి హక్కుల కోసం పోరాడతారని ఈ మేడే సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు సహకరించిన ఆఫీస్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
2 శతాబ్దాల కిందట 1860 సంవత్సరంలో చికాగో నగరంలో మొట్టమొదటిసారిగా కార్మికులు ఉద్యమించి కార్మికుల విప్లవోద్యమం సందర్భంగా కార్మికుల హక్కుల పరిరక్షణ కొరకు ఆనాడు ఏర్పడిన ఉద్యమము, ఆ రోజు జరిగిన ఉద్యమానికి స్ఫూర్తిగా మే 1వ తేదీన ప్రతి సంవత్సరం కార్మిక దినోత్సవం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు తెలుగునాడు TNTUC Telugunadu trade union council ఆధ్వర్యంలో ప్రొద్దుటూరులో కార్మిక దినోత్సవం సందర్భంగా కుతుబుద్దీన్ గారి ఆధ్వర్యంలో, మా శాసనసభ్యులు వరదారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్మిక దినోత్సవం చేస్తున్నాము. కార్మిక హక్కుల పరిరక్షణ కొరకు తెలుగుదేశం పార్టీ ఎల్లవేళలా శ్రమిస్తుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత అంగన్వాడీ వారి కోరికలు కానీ, అదేవిధంగా సచివాలయ ఉద్యోగస్తుల కోరికలు కానీ, ఆర్టీసీ వాళ్ళ డిమాండ్లు కానీ ప్రతి ఒక్కటిని కూడా నెరవేర్చేదానికి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కార్మికుల హక్కులను పూర్తిగా అణగదొక్కింది. ముఖ్యంగా ఆర్టీసీ కార్మికులు దాదాపుగా 60,000 మంది ఆర్టీసీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా అంటే వాళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులను చేస్తానని వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కానీ వాళ్ళకు ఉన్నటువంటి సౌకర్యాలను కానీ వాటన్నిటిని కాలరాచి ఈరోజు ఆ ఉద్యమాన్నే లేకుండా చేస్తుంది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికులకు కావాల్సిన సౌకర్యాన్ని కలగజేస్తూ ప్రతి ఒక్కటి కూడా కార్మికుల కోరికలన్నిటి కూడా నెరవేర్చేదానికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కానీ, లోకేష్ బాబు గారి నాయకత్వంలో కానీ, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కానీ ఉన్నటువంటి ప్రభుత్వం కార్మికుల హక్కులన్నీ పరిరక్షిస్తుందని, అదేవిధంగా పారిశ్రామికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించేదానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నాడు. ఎప్పుడైతే పారిశ్రామికంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో కార్మికులు పెరుగుతారు, కార్మికుల హక్కులు నెరవేరుతాయి, కార్మికుల కోరికలు నెరవేరుతాయి, కార్మికుల సౌకర్యాలు పెరుగుతాయి. కాబట్టి ప్రపంచమే పారిశ్రామికీకరణ వైపు అవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమలు అభివృద్ధి అవుతాయి, కార్మికులకు కావాల్సిన సౌకర్యాలు, ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కుతుబుద్దీన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కట్ చేస్తే చూడండి.
కట్టువాళ్ళు చేయండి, ఫోటో మాత్రం నాకు బాగా తీయండి.
బుధవారం సాయంత్రం ప్రొద్దుటూరులో కురిసిన ఉరుములు మెరుపులతో కూడిన వర్షానికి ప్రొద్దుటూరు మండలం మీనాపురం గ్రామానికి చెందిన మునిస్వామి 45 అనే వ్యక్తి పిడుగుపడి మృత్యువాత పడ్డాడు. మునిస్వామి పొలంలో పని చేస్తుండగా సాయంత్రం ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు వచ్చి పిడుగు పడడంతో మునిస్వామి అక్కడికక్కడే మృతి చెందాడు. మృతదేహాన్ని ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి తరలించారు. కడప జిల్లా పోరుమామిళ్లలో అనుమానాస్పద స్థితిలో వ్యక్తి మృతి. చిన్నాయపల్లి తెలుగుగంగ కాలువలో మృతదేహం లభ్యం. శరీర భాగాలు చెల్లా చెదురుగా ఉండడంతో హత్యగా అనుమానిస్తున్నట్లు పోలీసులు. మృతదేహం ఆనవాళ్లను బట్టి 20 రోజుల కిందట మృతి చెందినట్లు సమాచారం. హత్య లేక ఆత్మహత్య అనే కోణంలో విచారిస్తున్న పోలీసులు. బ్రహ్మంగారి మఠం బ్రహ్మంసాగర్ రిజర్వాయర్లో స్నానానికి వెళ్లిన వ్యక్తి గల్లంతు. గల్లంతైన వ్యక్తి తమిళనాడు రాష్ట్రానికి చెందిన గోపాల్గా గుర్తింపు. బ్రహ్మంగారి దర్శించుకునేందుకు వచ్చి రిజర్వాయర్ వద్ద స్నానం చేస్తుండగా కాలు జారి రిజర్వాయర్లో పడినట్టు తెలిపిన బంధువులు. వ్యక్తి కోసం గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు.
నేను వచ్చి ఇంకా నేను వస్తాను.
ఆ.
అవుతుంది.
లోతుందమ్మా.
మన ఊపిరి ఆడొద్దు మనకు. ఆ మంచి కోసం పోతే మన ఊపిరి దమ్ పట్టుకోవాలి కదా మనం.
కాదన్నా, ఒకసారి పోయి మళ్ళీ ఒకసారి ట్రై చేయి ఒకసారి ఏమన్నా.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ వైఎస్ షర్మిలారెడ్డిని హౌస్ అరెస్ట్ చేయడం హేయమైన చర్యగా అభివర్ణిస్తూ ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఈ హౌస్ సర్వీసింగ్ను తీవ్రంగా ఖండిస్తున్నట్లు పాత్రికేయుల సమావేశంలో వెల్లడించారు. దశాబ్ద కాలం క్రితం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమరావతికి శంకుస్థాపన చేసిన ప్రాంతానికి వెళ్లి వారి వైఫల్యాలను ప్రశ్నించాలి అనుకుంటే హౌస్ అరెస్ట్ చేశారన్నారు. అదేవిధంగా పార్టీ కేంద్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతుంటే బీజేపీ కార్యకర్తలు వచ్చి దాడి చేయడం వారి వైఫల్యానికి నిదర్శనమని, గడిచిన దశాబ్ద కాలంలో కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చింది ఏమిటి, చేసిందేమిటి అని ప్రశ్నించారు.
కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైన వైఎస్ షర్మిలారెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయడం హేయమైన చర్య. నిన్నటి రోజు వైఎస్ షర్మిలారెడ్డి గారు గతంలో 2015లో ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్కి విచ్చేసి ఆ రోజు రాజధానికి శంకుస్థాపన చేయడం జరిగింది. 10 ఏళ్ళు గడిచినా ఇప్పటికీ ఎటువంటి అభివృద్ధి లేదు. ఆ రోజు మీరు శంకుస్థాపన చేశారు కదా, ఈరోజు దాని మీద ఏం పనులు చేశారనేది ఆ శంకుస్థాపన చేసిన స్థలానికి శర్మారెడ్డి గారు వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నారు. ఇది తెలుసున్న కూటమి ప్రభుత్వం శర్మారెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేసి ఆ స్థలాన్ని వెళ్లకుండా చేశారు. తర్వాత ఒక గంట తర్వాత అక్కడి నుంచి పార్టీ ఆఫీస్కి అయితే మీకు అనుమతిస్తాం, కానీ శంకుస్థాపన చేసిన స్థలానికి మీరు వెళ్ళకూడదు అని చెప్పి ఆంక్షలు విధించారు. అయినా సరే అని చెప్పి శర్మారెడ్డి గారు పార్టీ ఆఫీస్కి వెళ్ళి ప్రెస్ మీట్ పెడతా ఉంటే అక్కడ బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు అలాగే కొంతమంది నాయకులు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సబబని చెప్పి నేను ఈ సందర్భంగా కూటమి సర్కార్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. సాక్షాత్తు పార్టీ కార్యాలయాలనే ఈరోజు మీరు దాడి చేస్తున్నారు. ఒక మహిళని కూడా చూడకుండా హౌస్ అరెస్ట్ చేసి ఎటువంటి భద్రత లేకుండా దాడి జరుగుతూ ఉన్నాయి, పోలీసులు ఏం చేస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అయినా సరే ప్రశ్నించడానికి హక్కు లేదా? శర్మారెడ్డి గారు ఆ రోజైనా ఏమడిగారు? 10 ఏళ్ల క్రితం మీరు వచ్చి శంకుస్థాపన చేశారు కదా, ఎటువంటి అభివృద్ధి పనులు చేశారు, మీరు ఎంత ప్యాకేజ్ ఇచ్చారు, ఎటువంటి భవనాలు కట్టారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ ఆ ప్రశ్నలకు సమాధానం ఇవ్వకపోగా ఈరోజు ఇలా హౌస్ అరెస్ట్ చేయడం చాలా దౌర్భాగ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అమరావతికి ఏం చేశారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ వస్తున్నాను. అటు టీడీపీ పార్టీ కానీ వైకాపా పార్టీ కానీ ఇద్దరు ప్రభుత్వంలో ఉన్నారు, 10 ఏళ్ళు కాలక్షేపం చేశారు, కానీ ఎటువంటి అభివృద్ధి చేయలేదు రాజధాని అనేసి. గ్రాఫిక్స్కే పరిమితం చేసిన టీడీపీ ప్రభుత్వం, వారి ప్రభుత్వం తర్వాత వైకాపా ప్రభుత్వం వచ్చి 3 రాజధానులు అని చెప్పి ఎటువంటి అభివృద్ధి లేకుండా మూడు ముక్కల ఆట చేయడం జరిగింది. ఈరోజు పరిస్థితి చూసుకున్నట్లయితే ఎటువంటి అభివృద్ధి లేదు.
ఈరోజు మన నాయకులు సంబరపడిపోతూ ఉన్నారు. ప్రపంచ బ్యాంకు అప్పిస్తుంది, ఫలానా బ్యాంకు అప్పిస్తుంది, స్విస్ బ్యాంక్ అప్పిస్తుంది అని చెప్పి సంబరపడిపోతూ ఉన్నారు. షర్మిలారెడ్డి గారైనా కాంగ్రెస్ పార్టీ అయినా ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నారు, మనకు వచ్చే హక్కులు మనం సాధించుకోవాలి, అంతే తప్పనిచ్చి మనకు వేరే బ్యాంకుల ద్వారా మనం రుణాలు తీసుకోవడం ఏంటి, ఆ రుణభారం రాష్ట్ర ప్రజల మీద పడటం ఏంటని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. దానికి సమాధానం ఇవ్వరు. PRODDATUR ప్రజలైనా ఆలోచించాలా? మేధావులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. ఆలోచించండి దయచేసి. మనకు అప్పు చేసి అప్పులు పాలు చేసి ఆ డబ్బు సరిగా సద్వినియోగం చేయని నాయకులు కావాలా? మనకు మన హక్కులు సాధించుకునే నాయకులు కావాలా? బీజేపీ ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి చేయకున్నా నోరు విప్పని ప్రభుత్వాలు మనం చూసాం. వైకాపా కానీ టీడీపీ కానీ, అటు కేంద్రంలోన కానీ ఇటు రాష్ట్రంలో కానీ ఏ సమస్య మీదైనా పోరాడేది కేవలం కాంగ్రెస్ పార్టీనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనకు కావాల్సింది అప్పులు కాదు, రుణాలు కాదు, మనకు కావాల్సింది మన హక్కులు కావాలా, మనకు ప్రత్యేక రాష్ట్ర ప్రత్యేక ప్యాకేజీ కావాలా. ప్రత్యేక ప్యాకేజీ కానీ ప్రత్యేక హోదా కానీ ఇవి వస్తేనే కానీ మనకు మన రాష్ట్రం అభివృద్ధి చెందదు. ప్రత్యేక హోదా వస్తే మనకు ఎక్కడ మనం అప్పులు చేయాల్సిన అవసరం లేదు. అనేక కంపెనీలు పెట్టుబడులు వస్తాయి, అనేక రాష్ట్రాల నుంచి అనేక కంపెనీలు, అలాగే అంతర్జాతీయ కంపెనీలు మన ఇండియా వాళ్ళు ఉండబడిన ప్రముఖ పారిశ్రామికవేత్తలు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతారు. దాని ద్వారా తద్వారానే లక్షల మందికి ఉపాధి ఉద్యోగాల అవకాశాలు ఉంటాయి. అంతే తప్పనిచ్చి ఇక్కడ ఎంపీలు పోయి అక్కడ కేంద్రానికి సపోర్ట్ చేస్తూ ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు తీసుకుపోయి అక్కడ తాకట్టు పెట్టి అప్పులు చేసుకొని ఆ అప్పులు తీసుకున్న డబ్బు కూడా సరిగా సద్వినియోగం చేసుకోకుండా ఈరోజు దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాము. అందుకనే ప్రజలందరూ ఆలోచించండి, మనకు కావాల్సింది మన హక్కులు. కేవలం కాంగ్రెస్ పార్టీనే ప్రత్యేక హోదా కానీ ప్రత్యేక ప్యాకేజీ కానీ సాధించగలిగేది కేవలం అది వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీనే సాధ్యమవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మేడే సందర్భంగా జమ్మలమడుగు మున్సిపాలిటీ పరిధిలో జమ్మలమడుగు సిఐటియు యూనియన్ నాయకులు మరియు సిఐటియు మున్సిపల్ నాయకులు మరియు కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేడేను ఉద్దేశించి మాట్లాడుతూ కార్మికులు ఐకమత్యంతో ఉంటే ఏదైనా సాధించవచ్చు అని కొనియాడారు. గతంలో ఐక్యతతో పని గంటలు 8 గంటలు తెచ్చుకోగలిగామన్నారు. ఈ కార్యక్రమం ఆటో కార్మికులు పాల్గొని జెండాను ఎగరవేశారు. మున్సిపల్ కార్మికులు ర్యాలీగా వచ్చి సిఐటియు జెండాను ఎగరవేశారు. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేశారు.
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులు. ఈ కార్మికులందరం కలిసి ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. అందుకే ఆ రోజు కార్మికుల యొక్క ప్రాణాలు బలిత్యాగం చేయడం వల్లనే మనకి ఈరోజు 8 గంటల పని విధానం వచ్చింది. మన పిల్లలను, మన ఇంటిని, మన సంసారాన్ని చూసుకోవడానికి 8 గంటల పని విధానము అట్లా విభజించినారనమాట. విభజించిన క్రమంలోనే 8 గంటల పని విధానం వచ్చింది. అందులో రాజ్యాంగంలో కూడా ఈ యొక్క విధానాన్ని అంబేద్కర్ రచించి ఉన్నాడు. కానీ ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అయితేనేమి ఈ పని గంటల విధానాన్ని 12 గంటలకు చేయడానికి మన లేబర్ కోడ్ చట్టాలను సవరిస్తూ కార్మికుల మీద అతిగా పని భారం వేయడానికి, పని గంటలు వేయడానికి ప్రయత్నం చేస్తుంది. దాన్ని తిప్పికొట్టడానికి మన కార్మికులంతా ప్రపంచవ్యాప్తంగా ఏకమవుతున్నారు. ఎన్నో ఉద్యమాలు ఈ సందర్భంలో మనం చేశాం. 12 గంటల పని విధానాన్ని అమలు చేయాలని చూస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా మరి మనమందరము చైతన్యవంతులం కావాలి. అదే సందర్భంలో ఈ మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి ప్రతి కార్మిక సోదరికి, సోదరులకు మన సిఐటియుగా ప్రత్యేకమైనటువంటి JAMMALAMADUGU అధ్యక్షునిగా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రమేష్, అందరూ కూడా లోపలికి వెళ్తే మున్సిపల్ కార్మికులు అందరూ కూడా ఏదో ట్రీట్ ఇచ్చారు, అల్పాహారం ఇచ్చారు.
టీ ఏదో టీ సమోసా
అందరూ దాన్ని భుజించుకొని వెళ్ళాలి.
ఈరోజు పులివెందుల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ కార్యాలయం నందు సింహాద్రిపురం మండలం టీడీపీ మైనార్టీ నాయకులు మొహమ్మద్ రఫీ రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్గా ఎన్నికైనటువంటి షేక్ మహబూబ్ బాషాకు శాల్వా కప్పి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా రఫీ మాట్లాడుతూ మన రాయలసీమ నుండి పులివెందుల తెలుగుదేశంలో ఎన్నో సంవత్సరాలుగా పార్టీకి సేవలందిస్తున్న మహబూబ్ బాషా గారికి రాష్ట్ర హజ్ కమిటీలో పదవి ఇవ్వడం పట్ల చాలా సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో నజీర్ సాబ్, వెల్డింగ్ బాషా, వెల్డింగ్ జాఫర్, మాబ్ బాషా, శేషవల్లి, మాబు షరీఫ్ పాల్గొన్నారు.
నువ్వు వెనుకడికి ఏళ్ళు పెట్టినా దాంట్లో తప్పు పట్టాలి. నువ్వు నీకు తప్పితే నువ్వు ఒప్పుకుంటావా? సంగవు.
మేడే స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న లేబర్ కోడులు వ్యతిరేకంగా పోరాడాలని సిఐటియు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు సిహెచ్ చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. 139వ ప్రపంచ కార్మిక దినోత్సవం గురువారం రైల్వే కోడూరులో సిఐటియు ఆధ్వర్యంలో ఎంపీడీఓ ఆఫీసు వద్ద జరిగిన సమావేశంలో పిలుపునిచ్చారు. మొదట ఎన్జీఓ సంఘం తాలూకా ప్రధాన కార్యదర్శి రవివర్మ సిఐటియు జెండాను ఆవిష్కరించారు.
కార్మికుల యొక్క 8 గంటల పని, 8 గంటల నిద్ర, 8 గంటల విశ్రాంతి కోసం పోరాటం చేసి కార్మికుల యొక్క రక్త తర్పణతో, కార్మికుల త్యాగంతో ఏర్పడినటువంటి మేడే ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఈ యొక్క 8 గంటల్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్న కులాల మతాలకు అతీతంగా శ్రామజీవులు, కష్టజీవులు అందరూ జరుపుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ భారతదేశంలో బ్రిటిష్ ఉన్నప్పుడే పోరాటాలు చేసి అనేకమైన కార్మిక చట్టాలను సాధించుకుంది. 44 కార్మిక చట్టాలని నేడు 4 కోడ్ల పేరుతో పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలు తీసుకొస్తుంది. కనీస వేతనాల చట్టాన్ని తీసేసిపోతుంది రేపు. అదేవిధంగా వేజెస్ కోడ్ని తీసేసిపోతుంది. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి పిఎఫ్, ఈఎస్ఐ లాంటి చట్టాలను నిర్వీర్యం చేస్తూ ఉంది. ఈ రూపంలో కార్మిక వ్యతిరేక చట్టాలు అమలు చేస్తుంది. ఈరోజు ఒక యూనియన్ పెట్టుకునేదానికి హక్కు లేకుండా చేస్తూ ఉంది. గతంలో 7 మంది ఉంటే యూనియన్ పెట్టుకోవచ్చు, ఈరోజు 100 మంది ఉంటే యూనియన్ పెట్టుకునేదానికి వాటికి రిజిస్ట్రేషన్ లేకపోతే తమిళనాడులో శాంసంగ్లో యూనియన్ పెట్టుకునేదానికి పోరాటం చేసి సాధించుకున్నారు కార్మికులు. అదేవిధంగా ఈరోజు బెంగళూరులో IT సెక్షన్లో 12 గంటలు పనిచేస్తూ ఉంటే వాళ్ళు సిఐటి ఆధ్వర్యంలో పోరాటం చేసి సాధించుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు ఎక్కడైతే యూనియన్లు పెట్టుకుని పోరాటం చేస్తున్నారు హక్కులు సాధించుకుంటున్నారు, నిలబెట్టుకుంటున్నారు. అయితే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా ఈ కార్మికులకు ఉన్న హక్కులను తొలగించేదానికి 8 గంటలు 12 గంటలు చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ కనీస వేతనాలు చట్టాలు తీసేస్తుంది. రెగ్యులర్ అనే పదం లేకుండా అవుట్ సోర్స్ ట్రైనీ పేరుతో ఫిక్స్డ్ టర్మ్ అనేటువంటి కాంట్రాక్ట్ సిస్టమ్ తీసుకొచ్చి ఈరోజు ఉద్యోగులు కార్మికులకు వ్యతిరేకం చేస్తుంది. ఆ విధంగా ఈ మేడే యొక్క స్ఫూర్తితో 8 గంటల పని కాపాడడం కోసం కోడులకు వ్యతిరేకంగా రేపు మే 20వ తేదీన దేశవ్యాప్తంగా అన్ని సంఘాలు పిలుపిచ్చినాయి. దాన్ని జయప్రదం చేయాలని మేము పిలిపిస్తూ ఉన్నాం. ఈరోజు ధరల పెరుగుదలకు, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగాను, ఈరోజు దేశాన్ని కాపాడే లౌకిక తత్వం కోసం కుల మత తత్వాలకు వ్యతిరేకంగా, ఉన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పని, రాజ్యాంగాన్ని కాపాడాలని, అదేవిధంగా మేడే స్ఫూర్తితో ఈ యొక్క కార్మికుల త్యాగంతో మన హక్కుల కోసం పోరాడాలని మేడే స్ఫూర్తితో మేము ఈరోజు నినదిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
రాజుపాలెం మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద మేడే దినోత్సవం సందర్భంగా సిఐటియు జెండాను వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా నాయకులు గుర్రం డేవిడ్ రాజు ఆవిష్కరణ చేశారు. అనంతరం గుర్రం డేవిడ్ రాజు మాట్లాడుతూ కార్మిక చట్టాలలో మార్పు వెంటనే నిలిపివేయాలని, నష్టం చేసే అన్ని రకాల విధానాలు ఆపాలని, కార్మికుల పక్షాన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెరుగైన వేతనాల కోసం చట్టాలు వేయాలని నినాదాలు చేశారు. అనంతరం జరిగిన సభను ఉద్దేశించి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు మాట్లాడారు. కార్మిక సంఘం నాయకులు వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
26వ వేతనము, ఆ ప్రభుత్వం రాసిన బెనిఫిట్స్ మనకు ఇల్లు లేని వారు పథకాలు మనకు చాలా రావు, వాటిని అమలు చేయాలని, ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ ఇవ్వాలని. అలాగే కార్మికులు మనతో 24 గంటలు పని చేపిస్తుంటారు, ఎవరు ఏ పని చేయరు. కానీ మనకైతే విఆర్ఏలతో ఎక్కువ ఏదైనా ఎలక్షన్స్ కానీ ఏదైనా అకేషన్ పడితే ఆఫీస్లో మన వాళ్ళు పొద్దున్న ఏ కానుంచి జెడ్ వరకు ప్రతి పని టీ ఇచ్చే కానించి టీ ఎత్తే కానించి తెచ్చే కానించి మోసే కానించి అందరూ మన వాళ్ళే ఉంటారు. ఒకవేళ కొందరైతే ఇంకా అధికారులు వాళ్ళ ఇంట్లో పనులు కూడా చేపించుకుంటారు. కాబట్టి ఒక జిరాక్స్ ఏమైనా కావాలన్నా ఏదైనా కావాలన్నా ఒక విఆర్ లేనిది ఒక ఎంఆర్ ఆఫీస్లో ఏ పని జరగదు. అట్లా మనతో ఎక్కువ పని చేపించుకుంటుంటారు, వాటిని తగ్గించాలని. అలాగే కానీ మన జీతం చూసుకుంటే 11,000, మనం చేసేది 24 గంటలు పని చేస్తుంటాం. కాబట్టి వాటిని రద్దు చేయాలని, కార్మిక చట్టాలు ఉన్నాయి, ఆ కార్మిక చట్టాలు అమలు చేసి మనకి 26,000 జీతం ఇవ్వాలని. అలాగే ఏదైతే ప్రతి సంవత్సరం ఈ కార్మికుల సంక్షేమం మా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అధికారంలో మేము కార్మికుల కోసం చేస్తాము, కార్మికులు చేస్తామంటారు. కానీ కార్మికులు మనకు వచ్చే జీతం 11,000, అది ఏ ప్రభుత్వం వచ్చినా పెరగదు మనకు. కాబట్టి పేరుకు మాత్రమే కార్మికుల సంక్షేమమే, కానీ పత్రాల్లో ఉంటుంది, అమల్లో మాత్రం ఉండదు. కానీ మన పని మనకు తప్పదు. కానీ పనులేమో మా విఆర్ఏ ఆడు ఉన్నాడు, విఆర్ఏ పిలుచు అంటారు, పని చేపిస్తారు. ఏదో ఒకటి ఆడపోయి జిరాక్స్ తీసుకురాపోవాలంటే, ఏటీ ఆడిచ్చిరాపోవాలంటే, ఏదన్నా ఇచ్చిరాపో, ఆ పత్రం తేపోవాలంటే, ఆ గ్రామంలో అది జరుగుతుంది ఇది జరుగుతుంది. ఫస్ట్ ఫోన్ చేసేది ఎంఆర్ఓ కానీ ఎవరికి విఆర్కే చేస్తాడు, విఆర్ఓ కూడా చేయడు. కాబట్టి అంత పని మనతో చేపిస్తుంటే కనీసం 26,000 జీతం కూడా ఇవ్వకుండా కనీసం 11,000 ఇచ్చి మన పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఏదన్నా ప్రమాదం జరిగితే ఇవ్వడం కానీ జరగరు. కాబట్టి మన భవిష్యత్తులో ఈ కార్మిక చట్టాలు అమలు చేయాలని వాటి కోసం పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు కార్మికులు ఒకటే అంటే వాస్తవానికి మన పండుగలో ఏదైతే ప్రతి ఒక్కరికి ఒక పండుగ ఉండాలి, కానీ ఇది కూడా మనకు ప్రపంచవ్యాప్తంగా జరిగే పండుగ. ఇది అన్ని చోట్ల అయితే ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు చాలా జరుగుతాయి టీవీలో చూస్తే అయినా. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో మన 26,000 జీతం పెంపు కోసము, మన యొక్క పని ఒత్తిడి తగ్గించడం కోసము, మన హక్కుల కోసము, సమాన సమాన వేతనం కోసం పోరాటం చేయాలని ఈ యొక్క అవకాశం అందరికీ కూడా జెండా వందనం కోసం ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you so much.
Kadapa నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవి ప్రత్యేక ప్రయత్నాల ఫలితంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 22 మంది లబ్ధిదారులకు 36,36,013 రూపాయల విలువైన ఆర్థిక సహాయ చెక్కులు అందజేయడం జరిగింది. ఏఐటియుసి ఆధ్వర్యంలో పోరుమామిళ్లలో 5 సెంటర్లలో ఘనంగా మేడే ఉత్సవాలు. ఏఐటియుసి కార్మికుల హక్కులను నష్టం కలిగించే 4 లేబర్ కోడ్స్ రద్దు చేసి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ ఆపాలని ఏఐటియుసి డిమాండ్. సంపద సృష్టిలో భాగస్వామ్యమైన కార్మికులకు కార్పొరేట్ సంపద పునః పంపిణీ కార్మికులకు ఆదుకోవాలని ఏఐటియుసి జిల్లా కార్యదర్శి పిడుగు మస్తాన్, ఎస్టీయు రాష్ట్ర సహాయ కార్యదర్శి రమణారెడ్డిలు కేంద్ర ప్రభుత్వ విధానాలపై కార్మికులకు వివరించారు.
గత నాయకులు కానీ సాధించి పెట్టినటువంటి కార్మిక చట్టాలను బలోపేతం చేసి కార్మికుల హక్కులను కాపాడాలా తప్ప ఈనాటి
చేయడం కోసం కానీ కార్మికుల చట్టాల కోసం ఎన్నో పోరాటాలు చేసి జైళ్ళకు పోయి జైళ్ళల్లో మగ్గి ప్రాణాలు అర్పించి 44 చట్టాలను, కార్మిక చట్టాలను సాధించుకున్న ఘనత ఏఐటీయూసీ అని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. వాటిని నేటి పాలక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ 4 కోట్లుగా విభజించి కార్మికులకు సంఘటితం కాకుండా, కార్మికులకు చట్టం కాకుండా, కార్మికులకు నాకు ఇంత కూలి కావాలని అడిగేదానికి కానీ హక్కు కానీ, కార్మికుడు నాకు ఇంతగా జీతం ఇవ్వాలని అడిగేదానికి హక్కు కానీ, ఎలాంటి హక్కులు లేకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. పని గంటలు ఈరోజు ఉదయం నుంచి రాత్రి 12 గంటల వరకు పనిచేసుకునే రోజుల్లో అటువంటి రోజు నుంచి 8 గంటల పనిదినం కోసం ఎంతో మంది కూడా జైళ్ళల్లో మగ్గి ప్రాణాలు అర్పించారు. మరి 8 గంటల పనిదినాన్ని తొలగించి 12 గంటలు పనిచేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం వేసి వస్తుంది. ఇప్పుడు బడాబాబులైన అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఇటువంటి బడాబాబులు, జియో కంపెనీ యాజమాన్యము, ఇటువంటి పెద్ద పెద్ద బడాబాబులు భారతదేశంలో 14 మంది ధనవంతులు ఉంటే ఆ ధనవంతుల కోసం పనిచేస్తుంది తప్ప పేదవాడికి పనిచేయడం లేదు. ఈరోజు రైతుల కోసం పోరాటం చేయడం కానీ, పేదవాడి కోసం పోరాటం చేయడం కానీ, కార్మికుల కోసం పోరాటం చేయడం కానీ ఏ ఒక్కటి కూడా చేయలేదు. స్వాతంత్ర ఉద్యమంలో ఎక్కడ కూడా బీజేపీ ఎక్కడ కోశాన్ని కూడా కానీ ఏ దోవలు కానీ ఏ దొంగలు కానీ కూడా లేదు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ అగ్రస్థానంలో ఉందని చెప్పి కళ్ళబొల్లి మాట చెప్పి ప్రజలను మట్టుపెట్టడం తప్ప ఎటువంటి లేకుండా పోయింది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఇప్పుడు కేంద్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, కార్మికుల చట్టాలు ఏమవుతున్నాయి, రైతులకు రావాల్సిన రుణాలు ఏమవుతున్నాయి, పెట్టుబడులు ఏమవుతున్నాయి, ఇవన్నీ కూడా గమనించాలని ఇక్కడికి చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం అధ్యక్షుల వారికి, రవి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బుధవారం అక్షయ తృతీయ సందర్భంగా వాసవి క్లబ్ సిరిపురం ప్రొద్దుటూరు వారి చలివేంద్రం దగ్గర మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. దాత తోటం శెట్టి వెంకట సుబ్బయ్య, రిటైర్డ్ లెక్చరర్ ధర్మపత్ని కళావతి. కార్యక్రమానికి హాజరైన వారు వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ అన్నా ప్రవీణ్ కుమార్, ఈసీ సభ్యులు విశ్వనాథం మురళి.
మంచి పెద్ద.